అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఘటనపై ఇంకా చిక్కుముడులు వీడిపోనేలేదు. అల్లు అర్జున్ అసలు ఏసీపీ నాతో మాట్లాడలేదని, ఏ పోలీసు నా దగ్గరికి రాలేదని చెప్పడమే ఇప్పుడు అసలు ప్రశ్నకు కారణమైంది. ఇందుకు సంబంధించిన వీడియోని ఫుల్ డీటెయిల్గా తొమ్మిదిన్నర నిమిషానికి సంబంధించిన ఫుల్ వీడియోని అయితే రిలీజ్ చేశారు. ఆ వీడియోని చూసినటువంటి వాళ్ళందరూ కూడా నిజంగానే షాక్ అవుతున్నారు. ఎందుకంటే మరి అల్లు అర్జున్ అక్కడికి రావడం, భారీగా జనసందోహం రావడం, ఆ థియేటర్లో ఆల్రెడీ ఉన్నటువంటి మరి రేవతి అలాగే తన కొడుకు వాళ్ళిద్దరూ కూడా ఊపిరాడక థియేటర్లో ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్లోనే స్పృహ తప్పి పడిపోవడం, ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళని క్యాంటీన్కి, తర్వాత బయటకి తీసుకుని వచ్చి సిపిఆర్ చేసి హాస్పిటల్కి తరలించడం, ఆ తర్వాత అక్కడే నిజంగానే రేవతి అనే మహిళ అక్కడే చనిపోయిందని, ఆ అబ్బాయి ప్రాణాపాయ స్థితిలో అయితే హాస్పిటల్కి వెళ్లారన్న ఇన్ఫర్మేషన్ని అల్లు అర్జున్కి ఇవ్వడానికి వెళితే అక్కడ జరిగిందంతా కూడా మనందరికీ క్లియర్ కట్గా పోలీసులు మీటింగ్ పెట్టి మరీ చెప్పారు. అసలు ఇలా జరిగిందనిపై అల్లు అర్జున్కి తెలిసినప్పుడే కనుక ఆయన ఎక్కడికక్కడ రియాక్ట్ అయి ఉండి ఒకవేళ ఈ విషయం పైన ముందుగా ఆలోచన చేసి మాట్లాడు ఉంటే బాగుండేది. నిజంగానే ఇంత దూరం వచ్చుండేది కాదు. మొత్తం తెగేదాకా లాగేసి ఇప్పుడు నిజంగానే అసలు ఏ రకంగా కూడా బయటకు రాలేకపోతున్నారు. సో ప్రతి ఒక్కరూ కూడా అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారంటూ అభిమానులు కూడా ఒక పక్క మరింత బాధపడుతున్నారు. పుష్ప అన్ని వేల కోట్లు సంపాదించి ఒకవేళ ఇలాంటి న్యూసెన్స్ జరగకుండా ఉండి ఉంటే బహుశా ఇంతవరకు వచ్చిండేది కాదు. న్యూసెన్స్ అనడం అల్లు అర్జున్ మాట మార్చడం, అంతేకాని మరి ఒక ప్రాణం కోల్పోవడం కాదు. ఒక ప్రాణం తిరిగి తీసుకురావడం అనేది అసాధ్యం, అది జరగని పని. ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే తెలుస్తుంది ఆమె లేని లోటు ఏంటనేది. అలాగే ఆ బిడ్డ దాదాపు పదిహేను రోజులకు పైగా అలా మందులతోనూ మాత్రలతోనూ గడుపుతున్నారు. వాళ్ళు పడే మనోవేదన, ఆ తండ్రి ఇప్పుడు ఆ బిడ్డ కళ్ళు తెరిచి తల్లి గురించి అడిగితే ఏం చెప్పాలన్న ఆలోచన. ఇక ఆ చిన్న పాప గురించి చెప్పాల్సిన అవసరం లేదు. తన తల్లి తిరిగి రాదని ఎక్కడికి వెళ్ళిందో చెప్పితే అర్థం చేసుకోలేనటువంటి వయస్సు. కోట్లు కుమ్మరిస్తున్నారు వాళ్ళకి. అన్నీ పెట్టుకుని వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి రేవతి గారిని తిరిగి తీసుకుని వచ్చేటువంటి సామర్థ్యం ఉందా? ఇదంతా కూడా చాలా విషయాల్లోనూ ఎప్పుడూ ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది, చాలా రకాలుగా జరుగుతుంది. అంటే ఎన్నో సిచ్యువేషన్స్లో జరుగుతుంటుంది. మన తప్పు లేకపోయినా రోడ్డుపై వెళ్తున్నప్పుడు మనం చాలా డీసెంట్గా, నిదానంగా, నార్మల్ స్పీడ్ లిమిట్లోనే వెళ్తుంటాం. ఒకడు తాగి బండి నడుపుతాడు, మనల్ని గుద్దేస్తాడు, మనతో వచ్చిన వాళ్ళు మనల్ని వదిలి వెళ్ళిపోతారు, లేదా మరి నడుపుతున్న వ్యక్తికే ప్రమాదం జరుగుతుంది. అందులో మన తప్పేమి లేదు, అయిపోయింది. మరి కొన్ని రకాలైనటువంటి ప్రమాదాలు ఎప్పుడు జరుగుతాయో తెలియదు, విధి ప్రకారం నడుస్తాయి. కానీ అందుకు ఎక్కడో ఒక చోట మనం కారణమై ఉంటే దాని గురించి మనం ఫస్ట్ రియాక్ట్ అయితే ఒక సమస్యకి మనం ఏదో చేశామన్నటువంటి మనస్సాక్షి అనేది ఉంటుంది. మరి ఇప్పుడు అల్లు అర్జున్ ఆ మనస్సాక్షిని పక్కన పెట్టి కేవలం ఒక సెలబ్రిటీ స్టేటస్లో ముందుకు వెళ్ళిపోదామని అనుకున్నారా? మరి ఇంత జరుగుతుందని ఊహించలేకపోయారా? అసలు అల్లు అర్జున్ ఎందుకు తనకి రేవతి చనిపోయిన విషయం తెలియదని చెప్పారు? మరి నిజంగానే అక్కడికి పోలీసులు థియేటర్లో అల్లు అర్జున్ని కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన తీసుకొచ్చినటువంటి వీడియో కూడా బయట కనిపిస్తోంది. మరి అలాంటప్పుడు నిజంగానే అల్లు అర్జున్ బయటకి వచ్చినప్పుడు ఆయనకి ఆ విషయం చెప్పకుండానే తీసుకొచ్చారా? అల్లు అర్జున్ చెప్పలేదంటారు, పోలీసులు చెప్పారంటారు. మరి మూడవ మనిషిగా ఉన్నటువంటి పబ్లిక్, ఆయన అభిమానులు ఏ విషయాన్ని నమ్మాలి? నిజంగానే అల్లు అర్జున్ బయటకు వచ్చేటప్పటికి ఆ విషయం తెలీదా? మరి ఆ విషయానికి లింక్ చేస్తూ రేవతి భర్తకి తెల్లవారుజామున మరి ఒక విషయం ఫోన్ కాల్ అయితే పోలీసుల ద్వారా అయితే వచ్చిందని మూడు గంటలకి తెల్లవారుజామున నాకు చెప్పారని చెప్పారు. అంటే పోలీసులకి అది రేవతికి సంబంధించినటువంటి భర్త కాంటాక్ట్ ఎలా దొరుకుతుంది? అక్కడ మిస్ అయింది తన భార్యనని, హాస్పిటల్లో తన కొడుకున్నాడన్న విషయాన్ని అప్పటికప్పుడు అతనికి ఎలా తెలుస్తుంది? అందుకే ఈ విషయం డిలే అయింది. ఆ మాత్రానికే అల్లు అర్జున్ గారు ఖచ్చితంగా రేవతి గురించిన విషయం ముందే పోలీసులు తెలిసినా మరి ఆయన రియాక్ట్ కాకుండా సినిమా థియేటర్లో కూర్చొని ఫ్యామిలీ అంతా కలిసి చూసి ఆ తర్వాత ఇక ఏసీపీ వచ్చి బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్తే తప్ప కదలకపోవడం చాలా విచారకరం అంటున్నారు మరికొంతమంది. ఇప్పుడు తెలంగాణ సీఎం కూడా పదే పదే ఈ విషయాన్ని ప్రస్తావించడం వెనక ఇంకేమైనా ప్రత్యేక కారణాలున్నాయా అంటే ప్రతిదానికి ఒక స్టెప్ తీసుకోవాలి కాబట్టి ఇప్పుడు తీసుకున్నారు. మరి ఈ విషయానికే అంటే ఇక్కడ జరిగినటువంటి ఈ విషయం వల్ల మరి ఎక్కువగా భద్రత కల్పించాలి, కొన్ని రూల్స్ పెట్టాలి. కానీ బెనిఫిట్ షోలు క్యాన్సిల్ చేయడం ఎంతవరకు కరెక్ట్? కోట్లు ఖర్చు పెట్టి మన తెలుగు సినిమాని నేషనల్ నుంచి international wide pan India range తీసుకెళ్లేటువంటి నిర్మాతలు, దర్శకులు సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి తర్వాత ఇప్పుడు సినిమా స్టోరీని తప్పుపడుతున్నారు, హీరోయిజంని తప్పుపడుతున్నారు, వారు అలా బెనిఫిట్ షోల్ని తప్పుపడుతున్నారు. దీనంతటికీ ఎక్కడికి ముగింపు వస్తుంది? ఇప్పుడు పుష్ప టూ థియేటర్లో ప్రీమియర్స్లో జరిగిన ఘటన, అల్లు అర్జున్ లేట్ రియాక్షన్ కారణంగా తెలుగు సినిమాకి సంబంధించిన సక్సెసే కుంటుపడిపోతుందని తెలుగు సినిమా అభిమానులు బాధపడుతున్నారు. మరి నెక్స్ట్ వచ్చే సినిమాలు, అది చరణ్ది కావచ్చు, ఎన్టీఆర్ది కావచ్చు, మన యూనివర్సల్ స్టార్గా ఉన్న ప్రభాస్ సినిమా కావచ్చు, ఎవరిదైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా నార్మల్ టికెట్ రేట్లకి ప్రీమియర్స్, బెనిఫిట్ షోస్ లేకుండా సినిమాలు తీస్తే వాళ్ళ ప్రొడ్యూసర్స్కి వీళ్ళందరూ కూడా కోట్లు ఖర్చు పెట్టే సినిమా ఎలా వస్తుంది? మరి దీనికి ముగింపెటు. ఏదైనా యాక్షన్కి రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందనేది అందరూ గుర్తుంచుకోవాలి. అలాగే సెలబ్రిటీస్ కోసం అలా ఉరుకులు పరుగులు పెట్టుకుని నేరుగా వెళ్ళి దైవ దర్శనం చేసుకున్నట్టు వాళ్ళని చేసుకుని వాళ్ళని సెల్ఫీలు తీసుకుని మిగతా అంతా వాళ్ళు దూరం నుంచి కనిపిస్తే ఏం వస్తుంది? థియేటర్లో వెళ్ళి మనం సినిమా చూడడానికి వస్తుంది. మరి అలాంటప్పుడు వాళ్ళని అంత ఫ్యానిజం అంటారు. ఫ్యానిజం అంటే వాళ్ళని ఇష్టంగా ప్రేమించు, వాళ్ళ కోసం ఏవైనా చెయ్యి, అంతేకాని ఇలా కుటుంబాన్ని అన్యాయం చెయ్యొద్దు.